ఈరోజు ఏంటో మా అమ్మాయి మూడు బాగుంది. ఉదయం లేవగానే నాకేం సాయం చేస్తుంది. స్కూల్ ఉందనుకోండి, మా ఇద్దరికి ప్రతిరోజు యుద్ధమేనండి. తనేమో బయలుదేరదు, నేనేమో పెద్ద కేకలు వేస్తుంటాను. నా కేకలకేమో చుట్టుపక్కల వాళ్ళు కూడాను ఏంటి ఆ అమ్మాయి బయలుదేరదా ఏంటి, ఈవిడ ఇంత కేకలు వేస్తుంది అనుకుంటారు. ఉదయం 7:30కి బస్సు వచ్చేస్తుంది. మనమేమో క్యారేజ్ కట్టి పంపించాలి, వీళ్ళేమో బయలుదేరరు. అదే కాక మా పాప ఏమో భోజనం చేయదు. ప్రతిరోజు నన్నే కుడపమని అంటది. నాకేమో ఒక పక్కకు వంట అవ్వదండి. వంట అవ్వలేదురా చిన్న, భోజనం చేసి అంటే నువ్వు కుడిపితే నేను తింటాను, లేకపోతే తిన్ను అని వదిలేస్తుందండి. స్కూలు టైం అయిపోతుందని మనకు టెన్షన్ ఉంటుంది, కానీ మా పాపకు మాత్రం అస్సలు టెన్షన్ ఉండదు. నింపాదిగా టైం ఉందిలే వెళ్తాంలే అన్నట్టు ఉంటుంది. బెల్ట్ టై మనమే పెట్టాలి, సాక్స్లు మనమే వేయాలి, ప్రతిదీ మనమే చేయాలండి పిల్లలకి. ఇప్పుడు చిన్నపిల్లలు కాదు కదా, కొంచెం పెద్దవాళ్ళు అయ్యారు, చేసుకోండి అమ్మన్నా సరే మా పిల్లలు ఏం చేసుకోరు, అన్నీ నన్నే అందించమంటారు. మార్నింగ్ లేవగానే పిల్లల్ని స్కూల్కి పంపించాలంటే ప్రతి ఒక్క పేరెంట్స్కి ఇది ఒక టాస్క్ కదండి. నేను స్కూల్కి వెళ్ళేటప్పుడు మా అమ్మ కూడా ఇంత టెన్షన్ పడేదని నాకు అనిపిస్తుంది. నాకైతే ఏం గుర్తులేదండి. సరే ఫ్రెండ్స్, ఉంటాను. నేను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.